శ్రీ మాత్రే నమః. తిరుమల శ్రీవారి ఆలయంలో జూన్ 19 నుండి 21 వరకు 3 రోజుల పాటు జ్యేష్ఠాభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం తిరుమలలో జరిగే ఉత్సవాల్లో అరుదైన ఉత్సవం అని చెప్పవచ్చు. శ్రీదేవి, భూదేవి, శ్రీ మలయప్ప స్వామివారి ఉత్సవమూర్తులు అరిగిపోకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవడానికి చేసే ఉత్సవాన్ని జ్యేష్ఠాభిషేకం అంటారు. ఈ అభిషేకంలో స్వామివారిని ఇలా వేడుకుంటారు. ఎండ వేడి తగ్గాలని, వర్షాలు విరివిగా కురవాలని కోరుకుంటూ స్వామివారికి అభిషేకం చేస్తారు. మొదటి రోజు ఇది స్వామివారికి అభిషేకం జ్యేష్ఠమాసం జ్యేష్ఠ నక్షత్రం రోజు ముగిసే విధంగా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. మొదటి రోజు ఈరోజు 19వ తారీఖు దేవీ దేవతలను అంటే శ్రీదేవి, భూదేవి, మలయప్ప స్వామివారిని మొదటి రోజు ప్రదక్షిణ మండపానికి తీసుకొని వచ్చి అక్కడ స్వామివారిపై ఉన్న స్వర్ణ కవచాన్ని తొలగించి పంచామృత అభిషేకాలన్నీ చేశాక వజ్ర కవచాన్ని అలంకరింపజేసి మాడవీధుల్లో ఊరేగిస్తారు ఈరోజు. ఇక రెండో రోజు వచ్చేటప్పటికి మళ్ళా పంచామృత అభిషేకాలు అన్నీ చేశాక ముత్యాల కవచాన్ని అలంకరింపజేసి స్వామివారిని మళ్ళా ఊరేగిస్తారు. ఇంకా చివరి రోజు 21వ తారీఖు ఎల్లుండి మూడవ రోజు చివరి రోజుని ముత్తంగి సేవ అని కూడా అంటారు. ఈరోజు కూడా అభిషేకం అంతా నిర్వహించాక మళ్ళా మూర్తులకు స్వామివారులకు బంగారు కవచాన్ని ధరింపజేస్తారు. మళ్ళా ఈ కవచం జ్యేష్ఠ మాసం జ్యేష్ఠ నక్షత్రం వచ్చే వరకు అలాగే ఉంటుంది. అందుకే ఈ 2 రోజులు స్వామివారిని ముత్యాల కవచంలోను వజ్ర కవచంలోనే మనకి స్వామివారి దర్శనమిస్తారు. ప్రత్యేక ఉత్సవాల్లో జ్యేష్ఠాభిషేకం కూడా ఒకటి. Thank you.